హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సమ్మర్ వచ్చింది కదా, మనకి చల్ల చల్లగా Maaza, Sprite, Thums Up, Limca, Frooti, ఇంకా ఇలాంటి ఎన్నో రకాల కూల్ డ్రింక్స్ తాగాలనిపిస్తుంది. కానీ వీలైనంత వాటికి దూరంగా ఉంటే మంచిది. ఇది అందరికీ తెలుసు, కానీ పాటించము. చిన్నపిల్లలైతే అస్సలు వినరు. ఇంకా వాళ్ళకి కూల్ డ్రింక్స్ కావాలని అడుగుతారు, ఎందుకంటే చల్ల చల్లగా ఉంటాయి కదా. ఇప్పుడు మన ఇంటి ముందుకే ఇలా ట్రాలీలో కొబ్బరి బొండాలు అయితే వస్తున్నాయి. లీటర్ అయినా హాఫ్ లీటర్ అయినా తీసుకోవచ్చు. వాళ్ళకి ముందే మనము బోండాంలో కొబ్బరి ఉన్నది ఒకటి కొట్టమని చెప్పాలి. ఎందుకంటే le tha kobbari తింటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఏమంటారు? నేనైతే అలాగే చేస్తాను. చూడండి, హాఫ్ లీటర్ అయితే నీళ్లు తీసుకున్నాను. le tha kobbari కూడా వచ్చింది. ఇదైతే ఆరోగ్యానికి చాలా మంచిది. ఏమంటారు?